హాయ్ స్టూడెంట్స్, నేను మీ పూర్ణ ఫిజిక్స్ సార్ని. ఈరోజు మనం AP EAPCET ఎంసెట్కి సంబంధించి Dual Nature of Radiation and Matter అనే చాప్టర్ చూద్దామా. ఇందులో మనకి మెయిన్ ఫార్ములా కనుక చూస్తే మీరు ఫార్ములా రిమెంబర్ అని చూడమా. ఇందులో main formulas de Broglie wave length సంబంధించాం. Lambda is equal h by mv లేదా హెచ్ బై పి మీద ఇవ్వచ్చు. పి అంటే ఇక్కడ లీనియర్ మూమెంటం అంటాం, ఓకేనా? అట్లా kinetic energy in terms of wave length, kinetic energy equal to h square by 2m lambda square. ఇది ఒకటి చూడాలి. Photo electric equation, Einstein photo electric equation very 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 important, ఓకేనా? ఎక్కువగా ఇస్తున్నాడు. Maximum kinetic energy equal to h nu minus phi, ఓకేనా? అట్లాగే E is equal h nu relation ఉంది కదా, న్యూ అంటే మళ్ళీ సి బై ల్యాండా రాయొచ్చు. 1 electron volt 1.6 into 10 power minus 19 joule. Conversion ఉండిద్దామా electron volt నుంచి జౌల్లోకి. అట్లా 1 ఎలక్ట్రాన్ వోల్ట్ వాల్యూ గుర్తుండాలి, 1.6 into 10 power minus 19 joules. అట్లాగే ప్లాంక్ కాన్స్టెంట్ ఒక్కోసారి ఇస్తాడు, ఒక్కోసారి వాడు ఇవ్వడు. H equal to 6.63 into 10 power minus 34 joule second. Speed of light 3 into 10 power 8 meter per second. Work function phi లేదా W is equal to h nu naught. ఈ న్యూమరికల్స్ మీదే డెఫినెట్గా ఈ చాప్టర్ నుంచి బిట్స్ ఇస్తున్నాడు. ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ ప్రాబ్లం చూద్దాం. Find the de Broglie wave length. Wave length కనుక్కోమన్నాడు of an electron moving with speed 2.6 meter per second. Speed ఇచ్చాడు మనకేంటి wave length formula? Lambda is equal to h by p కదా, h by mv, right? H అంటే 6.63 into 10 power minus 34 by mass అంటే దేని మాస్ చూడాలి మనం? ఎలక్ట్రాన్ మాస్ కదా. ఎలక్ట్రాన్ మాస్ అంటే 9.1 into 10 power minus 31, right? Into velocity. Velocity ఇచ్చాడుగా 2 into 10 power 6. Substitute చేసాం, మీకు answer 3.64 into 10 power minus 10 meters వస్తుంది, రైట్? పైన మనం డిస్కస్ చేసిన ఫార్ములాస్ ప్రాక్టీస్ చేయండి. డెఫినెట్గా మీరు ఇందులో వాడు ఏ ప్రాబ్లం ఇచ్చినా చేయగలుగుతారు. Calculate the momentum. Momentum find out చేయమన్నాడు ఎలక్ట్రాన్దే. Having de Broglie wave length lambda ఇచ్చాడు, నానోమీటర్లో ఇచ్చాడు. చూడండి, lambda is equal to 0.5 nanometer అన్నాడు. నానో అంటే ఎంత? 10 power minus 9 meters, ఓకేనా? P is equal h by lambda కదా. హెచ్ అంటే 6.63 into 10 power minus 34. Lambda చేసాక మనం 0.5 into 10 power minus 9. Simplify చేస్తే మీకు answer 1.326 into 10 power minus 24 kg meter per second. ఈజీగా ఉంటాయి ఈ చాప్టర్లో ఫార్ములా బేస్లు ఇస్తున్నాడు, జాగ్రత్తగా చేయండి. ఓకే, తర్వాత చూడండి, ఓ ప్రాబ్లం చూద్దాం. లైట్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ, ఫ్రీక్వెన్సీ ఇచ్చడం nu 6 into 10 power 14 hertz is incident on a metal with work function. Work function కూడా ఇచ్చేసాడు. Find maximum kinetic energy. ఇందా ఫార్ములా రాసాం కదా మనం, చూడండి. Applied energy is the sum of work function plus kinetic energy. ఇది ఫార్ములా, కేఈ, కైనటిక్ ఎనర్జీ. మరి కైనటిక్ ఎనర్జీ కదా అడిగింది. Kinetic energy is equal to total energy minus work function. మరి టోటల్ ఎనర్జీ అంటే చూడండి, is equal H nu చేయొచ్చు కదా మనం. సింప్లిఫై చేస్తే నీకు 2.49 ఎలక్ట్రాన్ వోల్ట్ వస్తుంది. ఎందుకంటే ఫ్రీక్వెన్సీ ఇచ్చాడు. దాన్ని సింప్లిఫై చేస్తే 2.49 ఎలక్ట్రాన్ వోల్ట్ వస్తుంది, రైట్? అప్పుడు మ్యాక్సిమం కైనటిక్ ఎనర్జీ రాయొచ్చు. ఎంత? 2.49 ఎలక్ట్రాన్ వోల్ట్ ఏమో total energy minus work function ఎంత ఇచ్చాడు? 2 ఎలక్ట్రాన్ వోల్ట్ ఇచ్చాడు. 2 electron volt, electron volt common తీస్తే 0.49 ఎలక్ట్రాన్ వోల్ట్ వస్తుంది. ఓకేనా? ఈజీనే, very very important. Einstein photo electric equation, దీనికి సంబంధించి న్యూమరికల్ ఇస్తున్నాను. ఓకే, ఇది చూడండి, ఈ మోడల్ ఇంపార్టెంట్ ఒకటి చూద్దాం. ఒక problem. Threshold frequency of metal. Threshold frequency ఇచ్చాడు. థ్రెషోల్డ్ అంటే న్యూ not అనుకోవచ్చు. Light of 7 into 10 power 14 hertz frequency, original frequency ఇచ్చాడు, used. Find stopping potential. Stopping potential అంటే మ్యాక్సిమం కైనటిక్ ఎనర్జీ ఫార్ములా ఉన్నాం. మ్యాక్సిమం కైనటిక్ ఎనర్జీ కూడా ఈ వి నాట్. ఇక్కడ వి నాట్ని స్టాపింగ్ పొటెన్షియల్ అంటాం. Therefore V naught equal to maximum kinetic energy by electron charge కదా. మరి ఇక్కడ మ్యాక్సిమం కైనటిక్ ఎనర్జీ ఫార్ములా వచ్చేసి H of nu minus nu naught అని డెరైవ్ చేస్తాం మనం. ఇక్కడ న్యూ ఇచ్చాడు, న్యూ not ఇచ్చాడు, సబ్స్టిట్యూట్ చేస్తాడు కదా. చూడండి, న్యూ ఇచ్చాడు, న్యూ not ఇచ్చాడు. ఇది న్యూ, ఇది న్యూ not. Substitute చేస్తే మీకు 1.326 in 10 power minus 19 వస్తుంది. ఓకేనా? దీన్ని ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తారు. సబ్స్టిట్యూట్ చేస్తే 1.326 into 10 power minus 19 by electron charge 1.6 into 10 power minus 19. 10 power minus 19, 10 power minus 19 cancel. దీన్ని క్యాన్సిల్ చేస్తే మీకు 0.828 వస్తుంది వోల్ట్. స్టాపింగ్ పొటెన్షియల్ కాబట్టి వోల్ట్లో ఉంటుంది. చూడండి, ఇంపార్టెంట్ మోడల్ ఇది. అంతా ఫార్ములా బేస్డే ఉంటాయి, జాగ్రత్త చేయండి. రైట్, ఇది చేసింది. అట్లాగే ఈ మోడల్ ఒకటి చూస్తే, an electron is accelerated through a potential difference of 100 volt అని ఇచ్చాడు voltage. Find de Broglie wavelength. Wavelength relation h by root 2 m into kinetic energy. H అంటే ప్లాంక్ కాన్స్టెంట్ రాసాం, by root of 2 into m అంటే mass of electron 9.1 into 10 power minus 31. Kinetic energy వచ్చేసి చూడండి, kinetic energy is equal to eV.
ఓకేనా? ఈ ఏమో 1.6 into 10 power 9 minus 19, voltage ఏమో 100 వోల్ట్. సింప్లిఫై చేస్తే మీకు 1.6 into 10 power minus 17 వస్తుంది. సబ్స్టిట్యూట్ చేస్తాం. క్యాలిక్యులేట్ చేస్తే 1.23 into 10 power minus 10 వస్తుందమ్మా. వేవ్ లెంత్ కాబట్టి మీటర్లో క్యాలిక్యులేట్ చేస్తాం. ఇది చూడండి, calculate de Broglie wavelength of a neutron moving with speed. ఓకేనా? స్పీడ్ ఇచ్చాడు, బ్రాకెట్లో మాస్ కూడా ఇచ్చాడు. Lambda is equal h by mv కదా, హెచ్ తెలుసు, ఎం వాడు ఇచ్చాడు బ్రాకెట్లో, సబ్స్టిట్యూట్ చేసాం. వెలాసిటీ వచ్చేసి 2000 ఇచ్చాడు మీటర్ పర్ సెకండ్. సబ్స్టిట్యూట్ చేస్తే 1.98 10 power minus 10 meters wave length కాబట్టి. చూసారా, ఇట్లా ఈజీగానే ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయండి. అట్లాగే ఇంకో క్వశ్చన్ చూద్దాం. What is the momentum of particle having de Broglie wavelength angstrom యూనిట్లో ఇచ్చాడు. 1 angstrom unit is equal to మీటర్లో రాస్తే 10 power minus 10 meters. Substitute చేస్తే P is equal h by lambda. H అంటే 6.63 10 power minus 34, lambda వచ్చేసి 2 యాంగ్స్ట్రామ్ అమ్మ. యాంగ్స్ట్రామ్ అంటే 10 power minus 10. Simplify చేస్తే మీకు ఎంత వస్తుంది? KG metre per second. ఒకసారి చెక్ చేసుకోండి. ఇది కూడా సేమ్ మోడల్, ఇది సేమ్ ఇందా చేసిన మోడలే. ఇక్కడ చూడండి, ఇది ఒక ప్రాబ్లం చూద్దాం. Find frequency corresponding to 6000 angstrom units. ఓకేనా? వేవ్ లెంత్ ఇచ్చాడు మనకి. C is equal nu lambda కదా, మరి న్యూ అడిగాడు, సి బై ల్యాండా. సి అంటే velocity of light 3 into 10 power 8, lambda 6000 angstrom అన్నాడు. మళ్ళీ యాంగ్స్ట్రామ్ మారిస్తే మనకి 10 power minus 10. Simplify చేస్తే 5 into 10 power 14 hertz వస్తుంది. ఓకేనా? అట్లా ఇది ఒకటి చూడండి, డైరెక్ట్గా ఇస్తాడు, డైరెక్ట్గా మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు. ఈజీ మోడల్ ఇస్తున్నాడు. ఒక క్వశ్చన్ చూద్దాం. If the stopping potential is 1.5 volt, stopping potential ఇచ్చాడు, మ్యాక్సిమం కైనెటిక్ ఎనర్జీ అడిగాడు. మ్యాక్సిమం కైనెటిక్ ఎనర్జీ అంటే ఈవీ నాట్ కదా, సబ్స్టిట్యూట్ చేస్తే మీకు 1.5 ఎలక్ట్రాన్ వోల్ట్. మరి 1 ఎలక్ట్రాన్ వోల్ట్ని 1.6 into 10 power minus 19 రాస్తే 2.4 into 10 power minus 19 joule అని వస్తాం. ఇందులో మనకి మెయిన్ మోడల్స్ రావు. ఓకేనా? ఐన్స్టీన్ ఫోటో ఎలక్ట్రిక్ ఈక్వేషన్ కనుక్కోవటం, మ్యాక్సిమం కైనెటిక్ ఎనర్జీ, ఇవన్నీ అవేను సేమ్ మోడల్స్. జాగ్రత్త చేయండి, ఈజీగానే ఉంటుంది ఈ చాప్టరు. ఈ వర్క్ ఫంక్షన్ సంబంధించి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో ప్రాబ్లం చూద్దాం.
A light of 4.2 electron volt falls on metal, work function 2.2 electron volt ఇచ్చాడు. Find kinetic energy. ఇందా ఫార్ములా ఉంది కదా, maximum kinetic energy is equal to work function minus, చూడండి, a light of 4.2 electron volt fall, total energy ఇదమా, work function ఇది. ఓకేనా? టోటల్ ఎనర్జీలో నుంచి వర్క్ ఫంక్షన్ సబ్ట్రాక్ట్ చేస్తే మీకు 2 ఎలక్ట్రాన్ వోల్ట్ అని వచ్చింది. రైట్? మెయిన్ ఫార్ములా ఇది గుర్తుపెట్టుకోండి. E is equal to h nu చేసాము మనం, హెచ్సి బై ల్యాండా చేసాం, హెచ్సి బై ల్యాండా చేసాం. ఇవన్నీ సేమ్ మోడల్స్. ఓకేనా? ఫ్రీక్వెన్సీ ఈ బై హెచ్ చేసాం, kinetic energy de Broglie relation చేసాం. ఇవన్నీ సేమ్ మోడల్సే చేసినాయే, ఒకసారి చూడండి. అదేవిధంగా ఇందులో ఇంకొక ప్రాబ్లం చూద్దాం. ఫోటాన్ ఎనర్జీ ఇచ్చాడు 3 ఎలక్ట్రాన్ వోల్ట్ అని. What is its momentum అన్నాడు. ఓకేనా? Momentum is equal to energy by c. దీని నుంచి మనం సింప్లిఫై చేయొచ్చు. ఎనర్జీ ఎంత? 3 electron volt. Energy 3 electron volt, c అంటే 3 into 10 power 8 light velocity. దీన్ని సింప్లిఫై చేస్తే 3 into 1 electron volt 1.6 into 10 power minus 19 by 3 into 10 power 8. దీన్ని సింప్లిఫై చేస్తే మీకు 1.6 into 10 power minus 27 kg meter per second అని వస్తుంది. రైట్? ఇందులో డెఫినెట్గా ఈ మోడల్ చేయండి, ఖచ్చితంగా మీరు రేపు ఎంసెట్లో వాడు ఇచ్చిన క్వశ్చన్స్ చేయగలుగుతారు. ఓకేనా? ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నా Purna Academy అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. మంచి మార్క్స్ వస్తాయి, మంచి ర్యాంక్ రావాలని కోరుకుంటున్నాను. All the best.